Hello friends, welcome back to our channel. ప్రస్తుతం మార్కెట్లో అత్యధిక సంఖ్యలో అమ్ముడవుతున్న మహీంద్రా కార్లలో XUV 700 ఒకటి. స్కార్పియో తర్వాత అత్యధికంగా అమ్ముడవుతున్న మహీంద్రా కారు ఇదే. గతంలో ఉన్న XUV 500 కారుకు బదులుగా 2021 చివరిలో విడుదలైన ఈ మోడర్న్ మహీంద్రా ఎస్యూవీకి మొదటి నుంచి అద్భుతమైన ఆదరణ లభిస్తోంది. అందుకే XUV 700 కారును అప్గ్రేడ్ చేయడానికి మహీంద్రా కంపెనీ రెడీ అవుతోంది. మరి కొత్త కారు విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. XUV 700 car మార్కెట్లో విడుదలై 3 ఏళ్లకు పైగా అయింది కాబట్టి ఈ కారును అప్డేట్ చేయాల్సిన సమయం ఆసన్నమైంది. అందులో భాగంగానే మహీంద్రా XUV 700 car కొత్త ఫేస్ లిఫ్ట్ అప్గ్రేడెడ్ వెర్షన్ విడుదల కోసం సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో అధికారిక విడుదల తేదీకి ముందే కొత్త XUV 700 face lift car సీక్రెట్గా రోడ్డుపై టెస్ట్ డ్రైవ్ చేస్తూ ఉండగా గుర్తించారు. మహీంద్రా కంపెనీ వివిధ కొత్త కార్లను తయారు చేస్తూ ఉంది. కొత్త ఎలక్ట్రిక్ కార్లు కూడా మహీంద్రా నుంచి త్వరలో విడుదల కాబోతున్నాయి. అవి కూడా రోడ్లపై టెస్ట్ చేస్తుండగా కెమెరాలకు చిక్కాయి. అయితే XUV 700 face lift car test డ్రైవ్లో గుర్తించబడడం ఇదే తొలిసారి. అప్పుడు తీసిన వీడియోను ఒక తమిళ యూట్యూబ్ ఛానల్ విడుదల చేయడంతో కొత్త XUV 700 car ఈ టెస్ట్ డ్రైవ్ తమిళనాడులో లేదా తమిళనాడుకు సమీపంలోని సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కడో జరిగి ఉండొచ్చు. వీడియోలో పర్వతాలు, టీ తోటలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఊటీ, కొడైకెనాల్ లేదా మునార్ ప్రాంతంలో ఈ టెస్ట్ డ్రైవ్ నిర్వహించి ఉండొచ్చని కొందరు వాదిస్తున్నారు. వాహనం కంప్లీట్ పెర్ఫార్మెన్స్ తెలుసుకోవడానికి ఈ విధంగా పర్వత ప్రాంతాల్లో టెస్ట్ డ్రైవ్లు నిర్వహించడం ఇటీవల కాలంలో సర్వసాధారణమైపోయింది. ఇటీవల కూడా రాయల్ ఎన్ఫీల్డ్ కంపెనీ కొత్త హిమాలయన్ బైక్లు లడఖ్లో కఠినమైన వాతావరణ పరిస్థితుల్లో టెస్ట్ చేశారు. ఇప్పుడు కొత్త మహీంద్రా XUV 700 face lift car విషయానికి వస్తే వచ్చేడాది విడుదల కానున్న ఈ కొత్త XUV 700 car test డ్రైవ్లో పూర్తిగా కవర్ చేశారు. వీల్స్ కూడా ఎవరికీ తెలియకుండా దాచిపెట్టారు. ఇది ఫేస్ లిఫ్ట్ అప్గ్రేడ్ కాబట్టి కారు ముందు భాగం, వెనుక భాగం, లోపల భాగాలలో మాత్రం కొన్ని మార్పులు తీసుకురానున్నారు. కారు పక్క భాగంలో లేదా కారు పొడవు, వెడల్పు, ఎత్తు వంటి వాటిలో పెద్దగా ఎటువంటి మార్పులు ఉండవు. అలాగే కారు మెకానికల్ భాగాల్లో కూడా మహీంద్రా కంపెనీ మార్పులు చేసే అవకాశం లేదు. ఈ టెస్ట్ డ్రైవ్లో కారు అలాయ్ వీల్స్ కవర్ చేశారు కాబట్టి ప్రస్తుతం XUV 700 car నుంచి అలాయ్ వీల్స్ డిజైన్ కూడా మారే అవకాశం ఉంది. ఇదిలా ఉంటే ఇటీవల రోజుల్లో మార్కెట్లో రెండు ప్రముఖ ఎస్యూవీ మోడళ్లకు కంపెనీ విశేషమైన మెరుగులు చేసింది. అవే బొలెరో మరియు బొలెరో నియో. ఈ కొత్త వేరియంట్లను బోల్డ్ ఎడిషన్గా ప్రత్యేకంగా ఆవిష్కరించింది. సాధారణ మోడళ్లతో పోలిస్తే వీటిలో విభిన్నత స్పష్టంగా కనిపిస్తోంది. స్టైలిష్ లుక్స్తో ఈ ఎడిషన్లు మరింత గ్లామర్ను తీసుకొచ్చాయి. నల్ల రంగు టచ్తో చేసిన ట్రీట్మెంట్, డైనమిక్ డెకల్స్ మరియు బాడీ కలర్డ్ గార్డ్స్ వాహనానికి పూర్తిగా కొత్త అర్థం తీసుకువచ్చాయి. వీటి రూపకల్పన చూస్తే రిచ్గా కనిపిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.